ఇక్కడ మీ కథను తెలుగులో సుమారు 500 పదాలలో మోరల్ స్టోరీ రూపంలో అందిస్తున్నాం. అలసిన రైతు మరియు నిజాయితీ గల మిత్రుడు. తెలుగు నైతిక కథ పంచతంత్ర శైలిలో. ఒక గ్రామంలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు, మధు మరియు గోపాల్. మధు చాలా తెలివిగాను కానీ చాలా సోమరితనంగా ఉండేవాడు. ఇక గోపాల్ నిజాయితీ గలవాడు, నిష్ఠతో కష్టపడే రైతు. రోజంతా గోపాల్ తన పొలంలో కష్టపడేవాడు. ఎండలో పనిచేయడం, మట్టి తిప్పడం, విత్తనాలు వేయడం అన్నీ చేసేవాడు. కాని మధు మాత్రం ఏ పని చేయకుండా కుళ్ళిపోయిన మట్టిని గంపలో వేసి 2 అడుగులు నడిచినంత పని చేసినట్టు చూపించేవాడు. గ్రామానికి చెందిన జమీందారు ఎప్పటికప్పుడు గ్రామాన్ని సందర్శించేవాడు. ప్రతిసారీ వచ్చినప్పుడు మధు కొత్త బట్టలు వేసుకుని ముందు ముందు నడిచేవాడు. నేనే చాలా కష్టపడే రైతుని సార్ అని చెప్పేవాడు. గోపాల్ మాత్రం నిస్సహాయంగా ఊరుకునేవాడు. ఒకసారి జమీందారు అనుకోకుండా పొలాలు తనే స్వయంగా పరిశీలించాలనుకున్నాడు. ఆయన గ్రామానికి వచ్చి ప్రతి రైతు పొలాన్ని చూశాడు. మధు పొలం ఆకుపచ్చగా లేదు. అక్కడ ముళ్ళు, పొలిమేరలు కూడా లేకుండా ఉండిపోయాయి. జమీందారికి అనుమానం వచ్చింది. తరువాత గోపాల్ పొలం వద్దకు వచ్చాడు. అక్కడ పచ్చటి పంటలు, మెరిసే మొక్కలు, నీటితో నిండిన కాలువలు అన్నీ జాగ్రత్తగా ఉండి సజీవంగా కనిపించాయి. జమీందారు ఆశ్చర్యపోయాడు. ఈ పొలం ఎవరిది అని జమీందారు అడిగాడు. గ్రామస్తులు చెప్పారు, ఇది గోపాల్ గారి పొలం, ఈయన అసలైన రైతు సార్. జమీందారికి నిజం అర్థమైంది. అతను మధుపై కోపంగా చూసి గోపాల్ను అభినందించాడు. నిజాయితీగా కష్టపడినవాడు నిజమైన రైతు అని చెప్పి గోపాల్కు బహుమతి ఇచ్చాడు. అలాగే అతన్ని గ్రామ రైతుల నాయకుడిగా కూడా నియమించాడు. మధుకు చాలా బాధగా అనిపించింది. అతను తన తప్పును అర్థం చేసుకుని గోపాల్ దగ్గరకు వెళ్ళి మన్నిచేయమన్నాడు. గోపాల్ మంచి మనసుతో అతన్ని క్షమించి తనతో కలిసి పనిచేయమన్నాడు. ఆ రోజు నుంచి మధు కూడా నిజంగా కష్టపడటం మొదలుపెట్టాడు. కొన్ని రోజుల్లో అతను కూడా మంచి రైతుగా మారిపోయాడు. నిజాయితీ మరియు కష్టం ఎప్పటికీ వృధా కాదు. ఆలస్యమైనా అది ఫలిస్తుంది. ఇది పిల్లల కోసం నాటకీయంగా వినిపించాలంటే లేదా స్క్రిప్ట్ వాయిస్ ఓవర్ స్క్రిప్ట్ రూపంలో కావాలంటే చెప్పండి.